ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ నవంబర్ 1వ తారీఖు నుండి డిసెంబర్ 1వ తారీఖు వరకు గల కన్యారాశి వారికి నవంబర్ నెల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. కన్యారాశిలో ఉత్తరా నక్షత్రంలో జన్మించినటువంటి 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2 పాదములు కలిపి కన్యారాశి అవుతుంది. కన్యారాశి వారికి ప్రారంభములుగా ఇటు జన్మమందు శుక్రుడు నవంబర్ 16వ తారీఖు నుండి ద్వితీయ స్థానము నుంచి తృతీయ స్థానంలోకి రవి సంచారము, నవంబర్ 21వ తారీఖు నుండి అద్భుతంగా పంచమ స్థానంలోకి భాగ్య దృష్టితో గురుని యొక్క యోగము. ఒక రకంగా కన్యారాశి వారికి కష్టాలు కడతేరేటటువంటి సమయం వచ్చిందని చెప్పాలి. భగవతానుగ్రహం, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా పడుతోందనే చెప్పాలి. గురుని యొక్క పంచమ స్థితి ఈ నెల 21 నుంచి ప్రారంభమవుతోంది. అదేవిధంగా 16వ తారీఖు నుంచి రవి భగవానుడు కూడా మూడవ స్థానంలో, పరాక్రమ స్థానంలో రవి భగవానుడు కూడా సంచరిస్తున్నారు. కేతువు మూడవ స్థానంలో సంపూర్ణ యోగంలో ఉన్నారు. ఒక భాగ్యరాహువే సామాన్యమైనటువంటి ఫలితాలు. కుజుడు కూడా 7వ స్థానంలో వక్రీకరించి కొద్దిగా గండం కలిగించేలాగా, అనారోగ్యం కలిగించేలాగా, రక్త సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు, వాహన ప్రమాదాలు ఇటువంటివన్నీ కలిగించేలా ఉన్నారు తప్ప గురు దృష్టి పడిన దగ్గర నుంచి ఆ యొక్క పరిస్థితులు కూడా కొంత నవంబరు 21వ తారీఖు నుంచి ఆరోగ్య పరిస్థితులు కూడా అనుకూలంలోకి వస్తాయి. అసలు కన్యారాశి వారికి చూస్తే భయంకరమైన, మీకు అస్తమానం చెప్తూనే ఉన్నారు, ప్రతిసారి చెప్తూనే ఉన్నారు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఆ సమయం ఇంకా రాలేదు కాబట్టి అలా జరుగుతోంది. ఇప్పుడు శుభ సమయం ఆసన్నమైంది. ఎంత భయంకరమైనటువంటి కష్టాలు మీరు అనుభవించి ఉన్నారో అంత రీబ్యాక్ అవుతారు, మంచి దూసుకు పెడతారు, అందులో అనుమానం లేదు. మీ మీద అంటే పంచమ స్థానంలో ఉన్నటువంటి శనైశ్వరుడు వల్ల దగ్గర వాళ్లే, జ్ఞాతికులే, ఇంటి పేరు గల వాళ్లే, లేదా పిన్నతండ్రి పిల్లలు, పెద్ద తండ్రి పిల్లలు, జ్ఞాతులు, ఇంటి పేరు గల వాళ్లే, వాళ్ళ వల్లే సమస్యలు పెరిగేటువంటి అవకాశం ఉంది. తెలియకుండా మీకు జ్ఞాతి వైరము అనేటి అంటే ఇంటి పేరు గల వాళ్ళతోటి వాళ్ళతో గొడవలు అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కొద్దిగా ఒకంత కనిపెట్టుకుని ఉండండి. మిమ్మల్ని ఢీకొంటే వాళ్ళు తీసిన గోతులో వాళ్లే పడతారు. కానీ చెడ్డ ప్రచారం మాత్రం చేయడం గట్టిగా చేస్తారు. జాగ్రత్తగా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయండి. శాంతం, ఎంత శాంతంగా ఉంటే మీరు ఇందులోంచి అంత తొందరగా మీరు బయటపడగలుగుతారు. ప్రతిదీ కూడా ఆలోచనాపూర్వకంగా అడుగులు వేయండి. ధన సంబంధంగా పడుతున్నటువంటి భయంకరమైనటువంటి కష్టాల నుంచి కొంతవరకు చాలా వరకు బయటపడేటువంటి అవకాశం ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వస్తోంది, ఆయన యొక్క అనుగ్రహం రాబోతోంది, ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. అధఃపాతాళంలో దాక్కున్నా సరే తలుపు తట్టి మీరు రా, బయటికి రా, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఇదిగో అని చూపిస్తాడు. ఖచ్చితంగా ఆ సమయం ఆసన్నమవుతుంది. అయితే ఇక్కడ మీ వాక్కుని మాత్రం అదుపులో పెట్టుకోకపోతే అన్నీ దూరం అవుతాయి. జాగ్రత్త. ఎంత బ్యాలెన్స్డ్గా ఉండగలిగితే అంత మంచిది. ప్రతి విషయంలోనూ కూడా ఎదుటి వాళ్ళు రాయి వేసి తేనె తుట్ట మీద రాయి వేసి తేనెటీగలను ఏ విధంగా రెచ్చగొడితే ఏ విధంగా రెచ్చిపోయి మీరు కూడా రెచ్చిపోయి కొడతాయో ఆ విధంగా మీ మాటలతో మిమ్మల్ని, చేతలతో మిమ్మల్ని అనేక రకాలుగా బయటికి లాగడానికి ప్రయత్నం చేస్తారు మీ శత్రువులు లేదా మీ విరోధులు. వీళ్ళని అదుపు చేయాలి అంటే మీ చిరునవ్వు, మీ తెలివితేటలు, మీ యొక్క ఆ సమయం యొక్క స్పాంటేనియస్గా ఆ యొక్క సమయాన్ని బట్టి మీరు తీసుకునేటువంటి నిర్ణయము, ఇవన్నీ కూడా మిమ్మల్ని మంచి మార్గంలో నిలబెడతాయి. కాబట్టి ఇవన్నీ ఒక మార్గంలోకి రావాలి అంటే మీరు జాగ్రత్తగా వాక్ ప్రభావాన్ని అదుపులో ఉంచుకుంటూ ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా కనుక ముందుకు వెళ్ళగలిగితే ఇంకా మీకు ఎంతకాలం ఎంత కిందకి ఎంత డిక్రీజ్ అయ్యారో అంత పురోభివృద్ధి కనపడుతోంది. ఈ విషయం చెప్పడంలో నేను ఏమాత్రం సందేహించట్లేదు. గురు భగవానుడి యొక్క స్థితి, శని నీచపట్టి అక్కడ పంచమ స్థానంలో శనేశ్వరుడు ఉన్నప్పటికీ కూడా, గురు భగవానుడు నీచపట్టి ఉన్నప్పటికీ కూడా నీచభంగ రాజయోగంతో గురు భగవానుడు మీకు గతంలో ఏ విధంగా అయితే పోగొట్టుకున్నారో, షేర్లో పెట్టి రాత్రికి రాత్రి పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, నమ్మకంతో డబ్బులు ఇచ్చి మధ్యవర్తిత్వం ఉండి పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అనేక రకములుగా ఇందులో పెడితే డబ్బులు వస్తాయి, ఈ పని చేస్తే కష్టపడితే డబ్బులు వస్తాయి అని నమ్మి కష్టపడి ఇందులో డబ్బులు ఇన్వెస్ట్ చేసి పోగొట్టుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఎంత అలా అయితే మీ నిజాయితీనే మిమ్మల్ని కాపాడుతుంది, మీ దైవబలమే మిమ్మల్ని కాపాడుతుంది, ఏమాత్రం సందేహం లేదు. మంచి ఆలోచనతో సక్రమమైనటువంటి మార్గాన్ని ఎంచుకుంటూ దైవారాధనతో, ఈశ్వరుడి యొక్క దర్శనంతో, ఈశ్వరుడి మీద భక్తితో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు.
అయితే ఆలోచనాపూర్వకంగా చాలా జాగ్రత్తగా ఎదుటి వాళ్ళ మాటలను బట్టి స్పాంటేనియస్గా రియాక్ట్ అవుతూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి మాత్రం చాలా చాలా మంచి రోజులు ఆసనమైంది. ఖచ్చితంగా మంచి ర్యాంకులతో మీరు ముందుకు పెడతారు. ఉత్తమమైనటువంటి కాలేజీల్లో సీట్లు దొరుకుతాయి. విదేశాలకి సంబంధమైనటువంటి విదేశాల చదువుల కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. విద్యార్థులు శ్రద్ధతో మీరు కనుక విద్యని అవపోసన పెడితే ఖచ్చితంగా అద్వితీయమైనటువంటి యోగంతో మీరు ముందుకు వెళ్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకి గతించినటువంటి సమయాల కంటే గతించినటువంటి సమయంలో మీరు పెట్టి ఎక్స్పోర్ట్ వ్యాపారం చేసుకున్న వాటిల్లో దెబ్బతిని ఉన్నారు. అటువంటి వ్యవహారాల్లో ట్రేడింగ్ రంగంలో ఉన్నవాళ్ళు కానీ షేర్లు మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి నవంబర్ 15 తర్వాత. జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఇన్వెస్ట్ చేసుకోండి. సక్రమమైనటువంటి మార్గంలో మీరు నిజాయితీని నమ్ముకోండి. మీ యొక్క వ్యాపార వ్యవహారాల్ని వ్యక్తిగతంగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఎదుటి వ్యక్తుల మీద పూర్తిగా ఆధారపడవద్దు. గుడ్డిగా అపనమ్మకంతో పూర్తి ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్తో సంతకాలు పెట్టవద్దు. డాక్యుమెంట్ చదివించుకుని లేదా చదువుకుని అగ్రిమెంట్లు కానీ ఇటువంటి వ్యవహారాల్లో కొన్ని చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలతోటి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఎదుటి వ్యక్తుల్ని గతంలో వాళ్ళ వల్ల నేను నమ్మి ఉన్నాను, నా వల్ల వాళ్ళు అటువంటి మాటలు చెప్పవద్దు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీ యొక్క పనులు మీరే వ్యక్తిగతంగా పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. భగవంతుడు 2015 నుంచి చీకట్లో పడేశాడు, మళ్ళీ వెలుతురు ఇవ్వబోతున్నారు ఆయన. ఖచ్చితంగా మీకు అద్వితీయమైనటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నారు. ఈ వెలుగుని మీరు ఇప్పుడు ఉపయోగించుకోకపోతే మళ్ళీ చాలా రోజులు మీరు ఇబ్బంది పడవలసి ఉంటుంది. దీంతో పాటుగా వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చాలా అవసరమవుతుంది. ఎందుకంటే ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ఏదైనా చిన్న చిన్న మార్పులు ఉన్నప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి యోగాన్ని వచ్చేటువంటి యోగంలో అది అడ్డు రాకుండా ఉండాలి అంటే ఏదైనా పరిహారాలు లేదా ఏదైనా పూజలు, ఏదైనా ప్రార్థనలు, ఏదైనా స్తోత్రాలు ఇలాంటివి చదువుకుంటే ఈ యొక్క సమస్యకి అది అడ్డు రాకుండా దైవానుగ్రహంతో మీరు విజయవంతంగా మీరు ముందుకు పెడతారు. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేయండి. ప్రతినిత్యము సూర్య నమస్కారం చేయండి. ఆదిత్య హృదయం పారాయణం చేసుకోండి. దూర ప్రాంతాలు ప్రయాణించే ముందు జాగ్రత్త. సెల్ఫ్ డ్రైవింగ్ని 100% అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలు అసలు చేయవద్దు.
ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మీరు ఎవరిని నమ్మేటువంటి ప్రయత్నం చేయొద్దు. చాలా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. అభివృద్ధి పదంలో దూసుకు వెళ్ళేటువంటి మార్గం అతి తొందరలోనే కనపడుతోంది. నిత్యము శివారాధన చాలా మీకు అనుకూలమైనటువంటి ఇది అవకాశాలు ఇస్తుంది. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్త. నవమే పితృనాశనం, తల్లిదండ్రులకి రాజ్య 9వ స్థానంలో రవి రాహు సంచారం, ఇవి కొంత తల్లిదండ్రుల ఆరోగ్య విషయాన్ని ఆరోగ్యాన్ని కొంత పాడు చేయడం లేదా తల్లిదండ్రులకి ఇబ్బంది పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చాలా చాలా తల్లిదండ్రులతో గొడవలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉంటూ బ్యాలెన్స్గా ఉంటూ నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ చేసుకుంటూ అద్వితీయమైనటువంటి ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో మీరు ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ్ దత్త. స్వస్తి.